హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to one more vlog. I hope మీరు అందరూ చాలా బాగున్నారు అనుకుంటున్నా. సో కంటిన్యూస్గా హౌస్ అప్డేట్స్ నేను పోస్ట్ చేస్తూనే ఉన్నా. లైక్ ఎంత మాత్రం వర్క్ జరుగుతూ ఉంది, ఏంటి, ఎట్లొస్తా ఉంది అవుట్పుట్, ప్రతి ఒక్కటి నేను పోస్ట్ చేస్తూనే ఉన్నా. మీతో పాటు లైక్ కమెంట్లో మీరు పెడతా ఉంటే, చూస్తూ ఉంటే మీ ఎక్సైట్మెంటే నా ఎక్సైట్మెంట్ కూడా. నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తా ఉన్నా, ఎప్పుడెప్పుడు కంప్లీట్ అవుతుందా, మొత్తం ఎట్లుంటుందా అనేసి నేను కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తా ఉన్నా. ప్రతి ఒక్కటి ఆ అప్డేట్స్ అన్నీ మీకు చెప్తానే ఉన్నా. లాస్ట్ వీడియో పోస్ట్ చేశాను కదా, సో అదే అన్నమాట ఒక డ్రాస్టిక్ చేంజ్, అంటే కొంచెం పెద్ద పెద్ద చేంజెస్ అన్నీ ఆ వీడియోలోనే ఉన్నాయి. మీలో చాలా వరకు చూసారా చూసారనే అనుకుంటాను. ఇన్ కేస్ చూడకుండా ఉంటే వెళ్ళి చూడండి, నేను అప్లోడ్ చేసి ఉన్నా లైక్ ఎంత ఎంత వరకు జరిగిందని. ఇప్పుడు ఇంకా కొంచెం ఎక్కువ జరిగింది. అంటే నేను వీడియో ఒక టైంలో పోస్ట్ రికార్డ్ చేసుకుంటే దాన్ని కొంచెం ఎక్కువ టైం పడుతుంది నాకు పోస్ట్ చేయడానికి. అంటే ఆఫీస్ వర్క్ అక్కడ లేకుండా ఉంటే, అంటే వీకెండ్స్లో కొంచెం ఎడిట్ చేయడానికి నాకు అవి కొంచెం పాసిబిలిటీ ఉంటుంది. సో అప్పుడు ఎడిట్ చేసుకుంటూ అట్లా పోస్ట్ చేస్తానే ఉన్నా. ఒక పెద్ద డ్రీమ్ అయితే అచీవ్ చేస్తా ఉన్నా. అది ఎవరి లైఫ్లో అయినా అంతే, ఇల్లు కట్టడం అనేది చాలా పెద్ద డ్రీమ్. సో దానికంటే పెద్ద గిఫ్ట్ మనం మన పేరెంట్స్కి డెఫినెట్గా ఏమి ఇవ్వం. అండ్ ఇంకో చిన్న గిఫ్ట్ నా సైడ్ నుంచి మా అమ్మకి. తమ్నైల్ చూస్తే మీకే అర్థం అయిపోయి ఉంటుంది కదా, అంటే ఇది తనే సెలెక్ట్ చేసుకొనింది. ఆ ఇయర్ రింగ్స్ అనేవి తనే సెలెక్ట్ చేసుకున్నారు, నా సెలెక్షన్ అయితే కాదు. ఫస్ట్ది నేను తనకు పెద్ద ఇయర్ రింగ్ సెలెక్ట్ చేసున్నా, బట్ అది తను ఎక్కువ సార్లు పెట్టుకోలేదు. ఆమె చాలా రేయర్గా పెట్టుకుంటారు. నాకు తెలిసి ఒకే ఒక్కసారి వన్ ఇయర్ ముందు కొనిచ్చా. అప్పుడు నేను తన రియాక్షన్ కానీ అట్లా అంతా ఏం రికార్డ్ చేయలే. అండ్ ఇప్పుడు కూడా తన ఎక్స్ప్రెషన్స్ ఏమీ రికార్డ్ చేయలే, ఎందుకంటే ఆ ఇయర్ రింగ్స్ అనేవి తనే సెలెక్ట్ చేసుకున్నారు. నేను నా సైడ్ నుంచి జస్ట్ కొనిచ్చాను అంతే, బట్ సెలెక్షన్ తనదే. అదేమైందంటే రీసెంట్గా తనది నార్మల్గా రెగ్యులర్ యూస్కి పెట్టుకుంటా ఉన్న ఒక ఇయర్ రింగ్ హౌస్ వర్క్కి హెల్ప్ చేస్తా అనేటప్పుడు కన్స్ట్రక్షన్ వర్క్కి అది ఎక్కడ దారిపోసుకున్నారనేది తనకే ఐడియా లేదు. సో అట్లా ఆ ఇయర్ రింగ్ దారిపోవడం వల్ల ఇప్పుడు రెగ్యులర్ యూస్కి తన దగ్గర లేదు. అండ్ ముందు నేను కొనిచ్చినవి చాలా పెద్దవి, అవి అప్పుడు ఓకే అనేసి అన్నారు. మళ్ళీ తర్వాత అవి చాలా పెద్దవి అది ఇది అనేసరికి ఇంకా తను సరే నేను నీకు ఇష్టం వచ్చింది సెలెక్ట్ చేసుకో, అది ఎక్స్చేంజ్ చేసుకొని ప్లస్ అడిషనల్గా ఇంకొకటి కొనుక్కుంటానంటే ఇంకా ఆబ్వియస్గా ఏం చెప్తాం, నో చెప్పలేం. బట్ ఫస్ట్ కొనిచ్చింది అయితే మా అమ్మకి అవి చాలా బాగా సెట్ అయ్యాయి. కొంచెం ఇంత సై ఇంత ఉంటుంది అన్నమాట అవి. బట్ తనకు అంతంత పెద్దవి మా ఏజ్కి అట్లాంటివి పెట్టుకోవడం So also something something reasons వల్ల తను ఎక్స్చేంజ్ చేసుకుందాం అనుకున్నారు. ఇంకా నేను కూడా ఓకే చెప్పా. ఇంకా తను వెళ్ళి సెలెక్ట్ చేసేసి అక్కడ గోల్డ్ షాప్లో పెట్టేసి వస్తే నేను కిషోర్ వెళ్ళేసి అది ఫైనలైజ్ చేసుకొని తీసుకొని వచ్చాం. I was very happy. So I thought ఈ హ్యాపీనెస్ని నేను మీతో పాటు షేర్ చేసుకోవాలనుకున్నా. ఏంటంటే ప్రతి ఒక్క అబ్బాయికి ఇది మరీ పెద్ద కోరిక ఏం కాదు, బట్ నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్క అబ్బాయికి డ్రీమ్ అన్నమాట, వాళ్ళ పేరెంట్స్కి ఏదైనా కొనివ్వాలి అనేసి. మా నాన్నకి నా ఫస్ట్ వచ్చిన శాలరీనే నేను మా నాన్న చేతిలో అట్లే పెట్టేశాను అనమాట. పీజీకి మాత్రం పెట్టుకునేసి మిగిలింది మొత్తం మా నాన్నకి ఇచ్చేసా. మా నాన్నకి నేను ఇంకా ఏం కొనివ్వలేదు. ఈ హౌసే అన్నమాట వాళ్ళిద్దరికీ పెద్ద గిఫ్ట్. బట్ ఏంటంటే మా అమ్మకి అంటే నేను షేర్ చేసుకోవాలి అనుకున్న ఈ విషయము, ఏమీ లేకుండా ఉన్న స్టేజ్ నుంచి ఎదుగుతూ వెళ్తూ ఉండడం వేరు, అది కష్టపడుతూ ఒక్కొక్క స్టెప్ ఎక్కుతూ ఆ ఆ ఎక్స్పీరియన్స్ అనేది వేరు ఒకలాగా ఉంటుంది. బట్ అన్నీ ఉన్న టైంలో నుంచి సడన్గా కిందకి పడిపోయి మళ్ళీ కింద నుంచి ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ ఎదగాలంటే అది చాలా వరకు డిఫరెంట్ ఎక్స్పీరియన్స్. అండ్ మనం ఆ ఉన్న స్టేజ్లో నుంచి సడన్గా కిందకి పడిపోయామంటే అది డైజెస్ట్ డైజెస్ట్ చేసుకోవడం కూడా చాలా కష్టం. సో అట్లాంటి స్టేజ్ అన్నమాట మాది. ఇది ఈ చైన్ కావచ్చు, లేకపోతే ఈ రింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి నాకు మా అమ్మే కొనిచ్చారు. నేను నా స్కూల్ డేస్లో ఉండేటప్పుడే కొనేశారన్నమాట ఈ చైన్. నేను నా నైన్త్ క్లాస్లోనో టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు కొన్నారు ఈ చైన్. అండ్ ఇంటర్మీడియట్లో ఉండేటప్పుడు ఈ రింగ్ కొన్నారు. సో అప్పట్లోనే అంటే మా నాన్న స్కూల్కి కావాల్సినవి ఫీజెస్ ఇట్లాంటి వాటి మీద తను ఎక్కువ మాకు ఇది చేశారు. కానీ ఈ గోల్డ్ అట్లాంటివి ఏదన్నా మా అమ్మకి కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ, నా పిల్లలకి ఇట్లాంటివి కొనివ్వాలి అది ఇది అనేసి. సో అప్పుడే స్కూల్ డేస్లో ఉండేటప్పుడే మా అమ్మ కొనిచ్చారు. తర్వాత మా అమ్మ కూడా తన అర్నింగ్స్తోనే తను తనే ఓన్గా గోల్డ్ కొనుక్కోవడం అట్లంతా ఉండింది. తర్వాత ఏదో కొంచెం ప్లేసెస్ తీసుకోవాలనేసి, అంటే మనం ఏదన్నా కొనుక్కోవాలన్నప్పుడు ఈ గోల్డ్ అనేది ఒక పెద్ద ఇన్వెస్ట్మెంట్ మనకు. నాకు తెలిసినంత వరకు గోల్డ్ పర్చేస్ చేసి పెట్టుకోవడం డబ్బులు ఉండేటప్పుడు కొద్దో గొప్ప ఎంతో చిన్న చిన్నగా పెట్టుకొని ఇది చేసుకున్నా కానీ ఫ్యూచర్లో ఏదన్నా పెద్ద దానికి హెల్ప్ అవుతుంది. అట్లా మా అమ్మ కొనుక్కొని పెట్టుకొని ఉండడం వల్ల ప్లేస్ ఒక ప్లేస్ తీసుకోవడానికి ఆ ప్లేస్లోనే ఇప్పుడు అంటే మా నాన్న సేవింగ్స్, మా అమ్మ సేవింగ్స్ ఇట్లా చేసుకొనేసి మాకు ఎడ్యుకేషన్కి ప్లేస్ కొనుక్కోవడం ఇట్లా అంతా జరిగింది. అదే ప్లేస్లో ఇప్పుడు <laughs> నేను ఇల్లు కడతా ఉన్నా. సో అట్లా అదంతా ఉన్న వాటిని తీసుకోవడం, పెట్టేయడం. సో అట్లా తర్వాత కొంచెం ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం, ఫినాన్షియల్గా కావచ్చు, తక్కువ పడిపోవడం, అబ్బో చాలా ఉన్నాయి. అవన్నీ నేను <laughs> ఇంకా ఎమోషనల్ అవ్వాల్సి వస్తుంది. సో ఇప్పుడు ఏం ఎమోషనల్ అవ్వాలనుకోవట్లేదు. సో అందుకనేసి వాళ్ళు మా కోసం ఎంతో చేశారు. మేము డెఫినెట్గా ఈ ఏజ్ మాకు వచ్చింది, కష్టపడుతున్నాం, మేము ఎర్న్ చేస్తూ ఉన్నాం. వాళ్ళ కష్టపడిండే దాంతో కంటే మేము కష్టపడిండే చాలా తక్కువే అనుకోండి. వాళ్ళు మాకు ఎంత చేయాలో వాళ్ళు అన్నీ చేశారు. ఏ స్టేజ్లో కానీ ఎక్కడా కానీ నాకే కానీ నా తమ్ముడికే కానీ ఏ లోటు లేకుండా మమ్మల్ని వాళ్ళ వాళ్ళ కష్టంతో అన్నీ ఉండేలాగే పెంచారు. ఎప్పుడు కానీ నేనైతే ఎప్పుడూ లో ఫీల్ అవ్వలే, అరే నాకు ఇది లేదే అనేసి. అట్లా పెంచారు, ఈక్వల్గా పెంచారు నన్ను కానీ నా తమ్ముని కానీ. బెస్ట్ స్కూల్స్, బెస్ట్ ఎడ్యుకేషన్, ప్రతి ఒక్కటి. దానికంటే ఇంక కావాల్సింది ఏముంది. సో ఇప్పుడు మా టర్న్ అన్నమాట. సో అందుకనేసి నేను మా అమ్మ కోసం ఫస్ట్ వేరే ప్లాన్ ఉండే యాక్చువల్గా, తనకు వేరే ఏదో కొనివ్వాలనేసి. బట్ ఆల్ ఆఫ్ సడన్ ఇంకా తనకు ఇయర్ రింగ్స్ కొనివ్వాల్సి వచ్చింది. అది నా దగ్గర పిక్చర్ ఉంది, ఆ పిక్చర్ నేను ఇక్కడ యాడ్ చేస్తాను, సో అది చూడొచ్చు. ఎందుకంటే ప్రస్తుతానికి ఆ ఇయర్ రింగ్స్ లేవు, తీసుకొని వెళ్ళి ఎక్స్చేంజ్ చేసేసుకున్నాం కాబట్టి అవి లేవు నా దగ్గర నేను మీకు చూపించడానికి. బట్ ప్రస్తుతానికి కొనుక్కున్న ఇయర్ రింగ్స్ అయితే నేను మీకు చూపిస్తా. యాక్చువల్లీ ప్రస్తుతం తన పాపం ఈ రోల్డ్ గోల్డ్ ఉన్నాయి కదా, అవి పెట్టుకున్నారు. తనకు అస్సలు రోల్డ్ గోల్డ్ సెట్ అవ్వదు. ఏంటంటే ఒక్కసారి తాళి చైన్ లేనప్పుడు కూడా రోల్డ్ గోల్డ్ వేసుకుంటే మొత్తం బ్లాక్ అయిపోయింది. సో తనకు అట్లా సెట్ అవ్వదు అన్నమాట. సో అందుకనేసి ఎంత వీలైతే అంత త్వరగా ఎక్స్చేంజ్ చేసుకోమని చెప్పి అట్లా ఎక్స్చేంజ్ చేసుకున్నది. ఇది రెగ్యులర్ రెగ్యులర్ యూజ్ కోసం తీసుకున్న ఇయర్ రింగ్స్ అన్నమాట, చిన్నవే. తనకు మళ్ళీ మా అమ్మకి ఏంటంటే ఈ పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్, పెద్ద పెద్ద ఆర్నమెంట్స్ ఉంటాయి కదా, అట్లాంటివి నచ్చవు, సింపుల్గానే ప్రిఫర్ చేస్తారు. సో అందుకనేసి ఇది డైలీ యూజ్ కోసం. ముందు నేను కూడా ఇంతే, ముందు ముందువి కూడా ఇంతే ఉన్నాయి. మరి అది ఎట్లా దారిపోయిందో ఏమో నాకైతే తెలీదు. అండ్ ఇంకొకటి, ఇన్ కేస్ ఎక్కడైనా బయట వెళ్ళాలి కొంచెం, ఆ ఇంటెన్షన్తోనే నేను మా అమ్మకి కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్ కొనిచ్చా. అవి కొన్ని కొన్నిసార్లు యూజ్ చేశారు, మళ్ళీ ఏమో తనకు అవి నచ్చలేదు అనుకుంటా. సో ఇది లక్ష్మీ అమ్మవారు ఉన్న ఇయర్ రింగ్స్. సో ఇవి కొంచెం పెద్ద ఇయర్ రింగ్స్. నేను ఫ్లిప్ చేసి చూపిస్తాను మీకు, అప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది.
సో ఇది వచ్చేసరికి తను రెగ్యులర్ యూస్ కోసం తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసి ఒకేషనల్గా ఏదైనా పండగలకో లేకపోతే మ్యారేజెస్కి అట్లా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి తీసుకున్నారు. నేను చెప్పా కదా తనకు పెద్దవంటే అంతకు నచ్చదు, సో అందుకనేసి తను ఇట్లా సింపుల్గా తీసుకున్నారు. మా అక్క అంటే గుండు వాళ్ళ అమ్మ అండ్ మా అమ్మ ఇద్దరు కలిసి వెళ్ళి వాళ్ళు సెలెక్ట్ చేసి తీసుకున్నారు ఈ రెండు.
సో ఈ రెండు అన్నమాట నేను మా అమ్మ కోసం కొనుక్కునేది. చాలా చిన్న విషయమే, బట్ నాకు చాలా పెద్ద హ్యాపీనెస్. నా సైడ్ నుంచి నా ఎర్నింగ్స్తో వాళ్ళకి కొనివ్వడం కంటే హ్యాపీనెస్ ఇంకొకటి డెఫినెట్గా ఉండదు. సో అందుకనేసే ఈ హ్యాపీనెస్ని నేను మీతో షేర్ చేసుకుందాం అనుకున్నా.
ఇదొక్కటి నా లైఫ్లో వాళ్ళ కోసం చేస్తున్న ఒక చిన్న ప్రీషియస్ మూమెంట్ లాంటిది నాకు డెఫినెట్గా. ఇంకా లైఫ్లో వాళ్ళ కోసం ఇంకా చాలా చేయాలనేసి అబ్బో పెద్ద పెద్ద కోరికలే ఉన్నాయి. ఆ పెద్ద పెద్ద కోరికల్లో టాప్ మోస్ట్ కోరిక ఇల్లు కన్స్ట్రక్షన్ అనేది. సీరియస్గా ఇప్పట్లో అయ్యే వర్క్ కాదు అనేసి అనుకున్నా. బట్ లక్కీలీ అంటే మనం ఏమైతే ఎక్స్పెక్ట్ చేస్తామో అది డెఫినెట్గా జరగదు. సో దానికి ఒక పెద్ద ఎగ్జాంపుల్ అన్నమాట ఈ హౌస్ కన్స్ట్రక్షన్ అనేది. బట్ ఇంత ఫాస్ట్గా కంప్లీట్ అవుతూ ఉండేదానికి నాకు చాలా హ్యాపీగా ఉంది. బట్ ఏం ప్లానింగ్ లేకుండా జరిగిపోయింది. ప్లానింగ్ ఉంటే ఇంకా బాగా సెట్ అయ్యేదేమో. బట్ అదర్వేస్ చూసుకుంటే ప్లానింగ్ లేకపోయినా కానీ ఆల్ ఆఫ్ సడన్ ప్లాన్ చేసుకోవడం కూడా ఒక్కొక్కసారి చాలా మంచి అవుట్పుట్ వస్తూ ఉంటుంది. సో అట్లా అన్నమాట ఈ ఇల్లు. మీ కమెంట్స్ అన్నీ చూసిన తర్వాత కూడా నాకు చాలా హ్యాపీగా అనిపించింది. అండ్ నేను చాలా ఈగర్గా వెయిట్ చేస్తా ఉన్నా. మోస్ట్లీ జనవరికి అంతా ఫినిష్ అయిపోతుంది అనేసి అనుకుంటా ఉన్నా. టైల్స్ సెమీ ఎండింగ్ స్టేజ్లో ఉన్నాయి. ఆల్మోస్ట్ టైల్స్ అన్నీ కూడా వేసేసారు. ఇంకా ఖాళీ బయట స్టెప్స్ అండ్ పార్కింగ్ టైల్స్ మాత్రం వేయాల్సి ఉంది. ఫ్రంట్ ఎలివేషన్కి ఫ్రంట్ వాల్ ఉంది కదా అక్కడ, దానికి తెలుసా అసలు లిటరలీ ఎన్ని ఆప్షన్స్ అంటే గ్రానైట్ అనుకున్నాం, స్టోన్ అనుకున్నాం, అంటే న్యాచురల్ స్టోన్ లాగా ఉంటుంది అది అనుకున్నాము. అబ్బో చాలానే, అంటే నాకు బేసికల్గా పెద్దగా ఐడియా లేదు కదా. సో అండ్ లాస్ట్కి ఫైనలైజ్ ఏంటై ఏ ఏమయ్యామంటే ఈ టైల్స్లోనే మనకు ఇటాలియన్ టైప్లో ఆ స్టైల్లో వస్తుంది అన్నమాట టైల్స్. సో అట్లాంటిది వేద్దామనేసి అనుకున్నాం. అది చూసాం, సెలెక్ట్ చేసాం, ఇంకా వేయలేదు. బట్ టైల్స్ ఆల్రెడీ వేసేసాం అన్నమాట. బట్ ఇంకా కొంచెం పెండింగ్ ఉంది కాబట్టి అవి అయిపోయిన తర్వాత నేను మీకు చూపిస్తా. అండ్ కాస్ట్ ఎంత పడింది ఫ్లోరింగ్కి కావచ్చు, వాష్రూమ్స్కి కావచ్చు, కిచెన్కి కావచ్చు, కొంచెం ఐడియా ఉంది నాకు, బిల్ ఉంది. సో అండ్ షార్టేజ్ రావడం ఒక్కొక్కసారి డెఫినెట్గా అన్నీ పర్ఫెక్ట్గా రావు కాబట్టి కొన్నిసార్లు కొంచెం షార్టేజ్ వచ్చింది. అట్లా చాలానే అయ్యాయి అనుకోండి. ప్రతి ఒక్కటి నేను మీకు ఇన్ డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే నాకు తెలియదు, నేను First Time ఎక్స్పీరియన్స్ చేశాను కదా. సో అట్లా మీలో కూడా ఎక్స్పీరియన్స్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. సో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇన్ డీటెయిల్గా ఎంతెంత అయింది ఏంటి అనేసి ప్రతి ఒక్కటి. సో మీకు కూడా ఒక ఐడియా అనేది వస్తుంది. ఎస్టిమేషన్ లైక్ మొత్తం ఎంత అయింది అనేది కూడా చెప్తా. అంతా అయ్యేది ఒక ఎత్తు అయితే మళ్ళీ లోపల ఫర్నిచర్స్, వస్తువులు కొనడం ఇవి ఇంకొక ఎత్తు, ఇవంతా ఇంకా చాలా టైం పడుతుంది. అవి ఏంటంటే ఇప్పటికీ నా దగ్గర ఉన్న సేవింగ్స్లో మొత్తం మా హౌస్కి కన్స్ట్రక్షన్కి ఇవి అయిపోతుంది. బట్ ఇంటీరియర్కి కావాల్సిన వస్తువులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటే, అర్జెంట్ ఏం లేదు మాకు. ఎందుకంటే మా అమ్మ మా నాన్న ఇద్దరే ఉంటారు, ఇంకా నా తమ్ముడు జాబ్ వచ్చేస్తే ఇంట్లో ఇద్దరే ఉంటారు. వాళ్ళకు అంత వెంటనే అన్నీ కావాల్సిన అవసరం అయితే పడదు. అందుకనేసి కొంచెం కొంచెం గ్యాప్ తీసుకొని ఏవైతే కావాలో సేవ్ చేసుకుంటే ఒకేసారి పెద్ద పెద్ద వస్తువులు కొనుక్కోవచ్చు అనే థాట్తో ప్రస్తుతానికి ఏమి అంత ఏమి ఎక్కువ కొనట్లేదు. అండ్ ఇంకా మీదట నేను ఏదైనా వీడియోస్ చేస్తే ఇక్కడే చేస్తా. This is going to be my personal space, నా రూమ్ అన్నమాట ఇది. కొంచెం నాకు నచ్చినట్టుగా, అంటే మరీ ఓవర్గా వెళ్ళట్లేదులేండి. మీరు ఇచ్చిన ఫోటో ఫ్రేమ్స్, ఫ్యాన్ పేజెస్ కానీ ఫాలోవర్స్ కానీ అవన్నీ నింపేద్దాం అనుకుంటా ఉన్నా ఈ రూమ్కి మొత్తం. దానికోసమే ఇది తెలుసా, కొన్ని ఫోటో ఫ్రేమ్స్ అయితే అసలు ఓపెన్ కూడా చేయలే, అంతా ఎట్లా పంపించినారో అట్లే జాగ్రత్తగా పెట్టున్నా. ఒకసారి చూపిస్తాం మీకు పాసిబుల్ అయితే ఒక వీడియోలో ఎన్ని ఫ్రేమ్స్ తెలుసా అసలు, అవన్నీ చేస్తే ఎంత పెద్ద వీడియో వస్తుందని కూడా తెలియదు నాకు. సో దానికోసమే ఒక వీడియో చేసి ఒక మళ్ళీ ఆ మెమరీస్ని అన్నీ గుర్తు తెచ్చుకుందాం. సో అది కూడా నేను వీడియో చేస్తా. అండ్ ప్రతి ఒక్కటి లైక్ ఏదన్నా మీకు సో అండ్ సో ఏదైనా హౌస్ గురించి మీకు తెలుసుకోవాలన్నా, ఎందుకంటే మనకు పెద్దగా తెలీదు, సో మీకు ఇన్ కేస్ ఇన్ డీటెయిల్గా ఏదైనా కావాలన్నా సో అది మీరు నాకు కమెంట్లో చెప్పొచ్చు. సో దాన్ని బేస్ చేసుకొని నేను ఏదైనా వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ ప్లాన్ చేసుకొని నేను మీతో షేర్ చేసుకుంటా. అండ్ అంతే, that's it. ఈ వీడియోలో నేను అదే నేను నా చిన్న హ్యాపీనెస్ని నేను మీతో షేర్ చేసుకోవడం కోసమే ఇది. ఆబ్వియస్గా చూసే వాళ్ళకి ఉండే వాళ్ళకి ఇది పెద్దగా ఏం అనిపించకపోవచ్చు, బట్ నాకు ఇది చాలా మంచి మూమెంట్ అన్నమాట. ఇంట్లో వాళ్ళ కోసం ఏదైనా చేస్తే, అంటే నేను ఎక్కువ నా కోసం కా నా కోసం కంటే కూడా నేను ఇంట్లో వాళ్ళ కోసమే ఎక్కువ ఇది కొంచెం ఎక్కువ ఆలోచిస్తాను అన్నమాట. ఎందుకంటే నాకు ఆల్రెడీ కావాల్సినవి ఇంకేం లేవు, ఉన్నాయి లేవని కాదు, బట్ ఆల్రెడీ ఎప్పటి నుంచో నాకు నా ఓన్గా థింక్ చేయడం మానేశా. సో అందుకనేసి వాళ్ళ కోసం చేస్తున్న చిన్న చిన్న హ్యాపీనెస్, చిన్న చిన్న విషయంలో పెద్ద పెద్ద హ్యాపీనెస్ని వెతుక్కుంటా అన్న.
మా అమ్మకి కెమెరా షైనెస్ ఉంది, అందుకనేసే ఫోటో తీస్తా ఉన్నా అన్నట్టు చెప్పి ఒక చిన్న క్లిప్ రికార్డ్ చేశా.
ఓకే, పనిలో పని ఇంకెట్లో నా రూమ్లో ఉన్నాను కాబట్టి మీకు ప్రస్తుతానికి అయిన వర్క్ ఇక్కడ వేసిన టైల్స్ మాత్రం చూపిస్తాను చూడండి. కింద ఫ్లోరింగ్కి కూడా ఇవే అన్నమాట. కింద ఫ్లోరింగ్లో అంటే ఫ్లోరింగ్ కింద అన్ని రూమ్స్కి ఫ్లోరింగ్కి ఇవే యూస్ చేసాం. సో ఇది అండ్ వాష్రూమ్లో కూడా కొద్దిగా వేసాను, ఇక్కడ కొంచెం పెండింగ్ ఉంది, ఇది కూడా వస్తుంది. సో ఇది వాష్రూమ్ ప్రస్తుతానికి ఇంత అయ్యింది. ఇంకా ఫ్లోరింగ్ టైల్స్ వేయలే, ఓన్లీ వాల్ టైల్స్ మాత్రం. ఇంకా అక్కడ పైన చూస్తే కూడా కొంచెం గ్యాప్ ఉంది చూడండి. సో సో ప్రస్తుతానికి ఇది మాత్రం చూపిస్తాను. కింద మొత్తం ఇంకొక వీడియోలో డీటెయిల్గా లైక్ కాస్ట్ ఎంత పడింది ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ వీడియో వచ్చేసరికి అంతే అన్నమాట. Thank you so much guys for watching this video. I hope మీ అందరికీ నా ఈ హ్యాపీనెస్ ఈ వీడియో మీకు నచ్చింది అనేసి అనుకుంటా ఉన్నా.
And thanks again for watching this video. మర్చిపోకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మీకు ఎలా అనిపించింది అనేసి కింద కమెంట్లో చెప్పండి. మీ కమెంట్స్కి నేను రిప్లై ఇవ్వట్లేదు అనేసి చాలామంది చెప్పారు. మీ కమెంట్స్కి రిప్లై ఇవ్వట్లేదు అంటే నేను మీ కమెంట్లు చూడట్లేదని కాదు. ఇప్పుడు స్టార్టింగ్లో కూడా నేను చెప్పాను కదా, మీ కమెంట్లు అంతా చూసిన తర్వాత నాకు చాలా హ్యాపీగా అనిపించిందని. సో నేను ప్రతి ఒక్కటి నేను కమెంట్లు మీరు పెట్టేవి చూస్తూనే ఉన్నా. ముందు కూడా నేను ఇన్స్టాగ్రామ్లో మీకు తెలుసు కదా, నేను కాలేజ్కి వెళ్తా ఉండే టైంలో ప్రతి ఒక్క మెసేజ్కి మీరు పెడతా ఉంటే ప్రతి ఒక్కరికి రిప్లై ఇస్తూ ఉండినా. బట్ ఇప్పుడు ఈ జాబ్ వల్ల దానివల్ల రిప్లైస్ అనేవి ఇవ్వట్లేదు. అంతగా నేను యాక్టివ్గానే ఉండట్లేదు ఇన్స్టాగ్రామ్లో చెప్పాలంటే. సో అందుకనేసి అన్నమాట. బట్ మీ కమెంట్స్ కూడా నేను డెఫినెట్గా రిప్లై ఇస్తా, ఇవ్వనని కాదు, డెఫినెట్గా రిప్లై ఇస్తా నాకు టైం దొరికినప్పుడు. ఇప్పుడు ఈ హౌస్ కన్స్ట్రక్షన్ వర్క్, జాబ్ ఇవంతా కొంచెం బిజీ బిజీ లైఫ్. ఒక ఒక ఏజ్ వచ్చిన తర్వాత సీరియస్గా అన్నీ బిజీ అయిపోతాం, వేరే దాని మీద అసలు కాన్సన్ట్రేషనే ఉండదు, అంత బిజీ అయిపోతాం. అది మనం ఎక్స్పీరియన్స్ అయితేనే తెలుస్తుంది. బట్ ఫర్ షూర్ నేను మీ కమెంట్స్ అందరికీ రిప్లై ఇస్తాను, రిప్లై ఇవ్వకుండా ఏం లేదు. అండ్ వెరీ సూన్ ఇంకో మంచి వీడియోలో కలుద్దాం. Till then take care guys, bye.